శానిటరీ కార్యాలయం ద్వారా ప్రజలు పారిశుద్ధ్య సమస్యలను పరిష్కరించుకోవాలని ఎమ్మెల్యే సుజనా చౌదరి ప్రకటించారు. అధికారులు 24/7 ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజా సమస్యలను పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు.
శనివారం 44వ డివిజన్లో సానిటరీ ఇన్స్పెక్టర్ కార్యాలయాన్ని ఎమ్మెల్యే సృజనా చౌదరి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కార్యాలయ సిబ్బంది ఎల్లప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉంటారని, ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని పారిశుద్ధ్య సమస్యలను పరిష్కరించుకోవాలని అన్నారు. అధికారులు కూడా ప్రజల నుండి వచ్చిన సమస్యల పరిష్కారం కోసం కృషి చేయాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో 44వ division corporator Mylavarapu Ratnakumari, zonal commissioner Keerthana, EE Samrajyam, sanitary inspector Venugopal, Mylavarapu Durgarao, Mallepu Vijayalakshmi, BJP NTR జిల్లా అధ్యక్షుడు అడ్డూరి శ్రీరామ్, బీజేపీ మండల అధ్యక్షుడు పచ్చిపులుసు ప్రసాద్, బీజేపీ నాయకులు, టీడీపీ నాయకులు, జనసేన నాయకులు తదితరులు పాల్గొన్నారు.
శానిటరీ మున్సిపల్ కార్పొరేషన్ తరఫున శానిటరీ కార్యాలయానికి ఇనాగ్రేట్ చేయడం జరిగింది. రేపటి నుంచి ఇక్కడ మన శానిటరీకి సంబంధించిన ఆఫీసర్స్ అందరూ కూడా ఇక్కడి నుంచి ఆపరేట్ చేసి ఈ డివిజన్ వరకు మాత్రం డెఫినెట్గా 24/7 అందుబాటులో ఉండి బాగా పనిచేస్తారని చెప్పి, పని చేయాలని చెప్పి కోరుకుంటూ ప్రజలందరూ కూడా వినియోగించుకోవాలి. ఏదైనా సమస్యలు ఉంటే ఎమ్మెల్యే ఆఫీస్ నుండి కూడా ఇక్కడ రిప్రజెంటేషన్ పెడతాం. ఒక నెల రోజుల్లో వాళ్ళ ద్వారా పెడితే కోఆర్డినేట్ చేస్తారు అందరికీ. ఆ విషయం ప్రజలందరికీ కూడా తెలియపరుస్తారు.
మన పశ్చిమ నియోజకవర్గంలో 44వ డివిజన్లో మన స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి సుజనా చౌదరి గారి చేతుల మీదుగా ఈరోజు శానిటరీ ఆఫీస్ను ఓపెన్ చేయడం జరుగుతుంది. సుమారు 14 లక్షలతో ఈ శానిటరీ ఆఫీస్ అనేది ఓపెన్ చేయడం జరిగింది. అంతేకాకుండా ఇవాళ జిఎన్ఆర్ఎం స్కూల్ పరిధిలో ఉన్నటువంటి మన పిల్లలకు స్కూల్ కిట్స్ అంటే బుక్స్ కానివ్వండి, షూస్, టై, బెల్ట్, పుస్తకాలు ఇవన్నీ ఆయన చేతుల మీద అందజేయటం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమం ఎంతో సక్సెస్గా జరగడానికి సహకరించిన ప్రజాప్రతినిధులు కానీ అధికారులు కానీ ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేస్తాను.
నియోజకవర్గం అభివృద్ధి చెందిందని చెప్పుకునేలాగా మోడల్గా ఒక నియోజకవర్గాన్ని తయారు చేయాలని చెప్పి ఈరోజు ప్రతి ఒక్క డివిజన్లో కూడా పర్యటించి సమస్యల మీద దృష్టి పెట్టి ఎక్కడేం కావాలో అన్నీ కూడా సమకూరుస్తున్న ఒక గొప్ప నాయకుడు అని చెప్పి నేను తెలియజేస్తాను.